శ్రీదేవీభాగవతం మొదటి స్కందం రెండవ రోజు. మాయాధీనం ఇదం జగత్. క్షమించాలి, మధ్యలో కలుగజేసుకున్నందుకు. మా సందేహాలు తీర్చు చటుక్కున అన్నారు మునులు. మేమేదో అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి పురాణం చెప్పమన్నాం. పాత శంకలు తీరుతూ ఉండగానే కొత్త కొత్త సందేహాలు పుట్టుకొస్తున్నాయి. భగవంతుడు ఒక్కడే అని సత్వ, రజ, తమో గుణాలు అనే మూడు గుణాల చేత తానే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా మారి సృష్టి స్థితి లయలని సమకూరుస్తున్నాడని, ఆ ముగ్గురులో విష్ణుమూర్తే గొప్పవాడని వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, పండితులు చెబుతున్న విషయం కదా. అలాంటప్పుడు సదా శుచిమంతుడు, సర్వవ్యాపి, సర్వరక్షకుడు, సర్వకర్త అయిన ఆయనను రజోగుణం రవ్వంతైనా లేని ఆ శ్రీ మహావిష్ణువును యోగమాయ నిద్రలోకి ఎలా ముంచగలిగింది? ఆ నిద్రాదేవికి ఆయన ఎలా లోబడిపోయాడు? నీ జ్ఞానబోధ అనే ఖడ్గంతో మా ఈ సందేహాల దుబ్బులను నరికై. క్షణకాలం సూతుడు తన కుడి అరచేతినే చూసుకుంటూ ఉండిపోయాడు. తర్వాత ఇలా చెప్పాడు, మీ సందేహాన్ని నేనే కాదు, ముల్లోకాలలోనూ ఎవరూ తీర్చలేరు. బ్రహ్మ మానస పుత్రులైన సనక సనందాదులు కాని, మహాజ్ఞానులైన నారదుడు, కపిలముని కాని ఎవ్వరూ దీనికి జవాబు చెప్పలేరు. ఎన్నో సంగతులు తెలిసిన ఆ మహాత్ములు కూడా ఈ విషయానికొచ్చేసరికి ఏమి చెప్పాలో అవగతం కాక మౌనం వహిస్తారు. కాని ఒక్కటి మాత్రం సర్వసమ్మతమైన విషయం. నదులన్నిటిలోనూ గంగానది ఎలా ఉత్తమమైనదో అదేవిధంగా దేవతలందరిలోనూ విష్ణువే ఉత్తమ దైవం. కాని ఆయనలో సాత్విక శక్తి లేకపోతే ఈ సృష్టిని పాలించలేడు. అలాగే బ్రహ్మలో రాజస శక్తి, ఈశ్వరుడిలో తామస శక్తి లేకపోతే వాళ్ళు ఎందుకు కొరగారు. బ్రహ్మ మొదలుకుని గడ్డిపోచ వరకు ఈ జడ చైతన్య భరత సృష్టిలో శక్తిహీనమైనవన్నీ నిందించబడుతూనే ఉన్నాయి. శక్తి లేనివాడు శత్రువులను గెలవలేడు, వాణ్ణి అసమర్థుడు అంటారు. శక్తిహీనుడు ఏ పని చెయ్యలేడు, చివరకు కడుపుకింత కబలం కూడా తినలేడు. అందుచేత సర్వవ్యాప్తమై ఉన్న ఆ శక్తే బ్రహ్మం లేదా బ్రహ్మాస్ అనిపించుకుంటుంది. కాబట్టి తెలివైన వాడెప్పుడు ఆ శక్తినే ధ్యానించాలి. ప్రతి కార్యంలోనూ కారణంగానూ ఆ శక్తి మనసు ప్రత్యక్షంగా అగుపడుతూనే ఉంటుంది. ఆ శక్తినే పండితులు సుగుణ, నిర్గుణ అని రెండు రకాలుగా చెబుతారు.
కోరికలు తీర్చడం కోసం సుగుణ శక్తిని, ఏ కోరిక లేని వాళ్ళు నిర్గుణ శక్తిని ఆరాధిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురూ కూడా ఘోరమైన తపస్సులు చేశారు. తమ కోరికలు తీరడం కోసం వివిధ విధాలైన యజ్ఞాలు నిర్వర్తిస్తారు. సనాతన నిత్య పరమాత్మిక బ్రహ్మస్వరూపిణి పరాశక్తి అయిన ఆ దేవిని అనునిత్యం తమ మనసులో ధ్యానిస్తూనే ఉంటారు. అందువల్ల పండితులైన వాళ్ళు ఆ పరాశక్తిని దృఢ నిశ్చయంతో ఉపాసించాలి. శాస్త్రాలన్నీ చాటుతున్న రహస్యమిది. ఈ రహస్యాన్ని విష్ణువు బ్రహ్మకు చెప్పాడు. ఆయన నారదుడికి చెప్పాడు. నారదుడు మా గురువుగారైన వ్యాస భగవానులకు చెప్పారు. ఆయన ద్వారా నేను విన్నాను. బుద్ధి ఉన్నవాడెవడు దీనిని వ్యతిరేకించేదేది వినకూడదు, విన్నా మనం చెయ్యకూడదు, శక్తిని ఉపాసించాలి అని చెప్పి తిరిగి తన కథాగమనంలోకి నడిచాడు సూతుడు. అలా బ్రహ్మ ఆ పరాశక్తిని ధ్యానించాడు. కనుకనే యోగనిద్ర విష్ణువును విడిచిపెట్టింది. ఒళ్ళు విరుచుకుంటూ ఆవలిస్తూ చిటికలు వేసుకుంటూ లేచాడు విష్ణువు. భయార్తుడై ఉన్న బ్రహ్మను చూశాడు. తపస్సు మాని ఇలా వచ్చావేమిటి అని అడిగాడు విష్ణువు. బ్రహ్మ మధు కైటభుల గురించి చెప్పాడు. వింటూనే విష్ణువు చిన్నగా నవ్వాడు. బ్రహ్మకు అభయం ఇచ్చాడు. అంతలోనే అక్కడకు వచ్చేశారు మధు కైటభులు. తీరా వచ్చిన వాళ్లను బ్రహ్మకన్నా విష్ణువే ఎక్కువగా ఆకర్షించాడు. దానితో వాళ్ళు విష్ణువును ఉద్దేశించి, ఇదిగో పెద్దాయనోయ్, నీ పాపం పక్కా. ఈ సముద్ర జలాల్లో నాని నాని తలుకులు అంటే విశ్వాభరణాల వింతకాంతులు చూస్తుంటేనే నవ్వొస్తుందోయ్. కానీ మెలితిరిగి ఉన్న నీ నాలుగు చేతుల్ని చూస్తుంటే మాత్రం మా చేతులకి ఎక్కడలేని కండూతి పుడుతుంది. ఈ నాలుగు తలకాయల వాడో పిరికోడని తెలిసిపోయింది. నీకేమైనా ఓపిక ఉంటే మా ఇద్దరి చేతులతో నీ నాలుగు చేతులు కలుపు, లేదంటే మీ దాసుణ్ణి అని చేతులు జోడించు అన్నారు రాక్షస సోదరులు. ఎంత మాట, చేతులు కలపడమే గాని జోడించే అలవాటు లేదు నాకు. తప్పకుండా మీతో యుద్ధమే చేస్తాను. నాకు బద్ధకము తీరుతుంది, మీకు బుద్ధి వస్తుంది. రండి రండి అన్నాడు విష్ణుమూర్తి. విష్ణువు అలా అనగానే విరుచుకుపడ్డారు రాక్షసులు. వాళ్ళు ఇద్దరు, వాసుదేవుడు ఒకడు. ముందుగా మధుడు దెబ్బలాడాడు. కైటభుడు కొంచెం ఎడంగా చూస్తూ నిలబడ్డాడు. విష్ణువుతో పోరాడి పోరాడి మధుడు అలసిపోయాడు.
మధుడు రవ్వంత విశ్రాంతి కోసం పోరుబరి దాటి ఇవతలకు వచ్చాడు. అంతే, కైటభుడు కలపడ్డాడు విష్ణువుతో. కైటభుడు అలసిపోయేదాకా మధుడు విశ్రాంతి తీసుకున్నాడు. అనంతరం మధుడు మళ్లీ మోహరించాడు. ఆ విధంగా ఒకరి తర్వాత ఒకరుగా 5000 సంవత్సరాల పాటు విష్ణువుకు ఊపిరి సలపనీయకుండా పోరాడారు వాళ్ళు. అప్పటికి విష్ణువుకు కాస్తంత అలసట కలగడం ఆరంభించింది. విష్ణుమూర్తి ఇలా పలికాడు, మీరిద్దరూ ఒకరి తర్వాత ఒకరుగా దెబ్బలాడుతున్నారు. నేను క్షణం కూడా విశ్రాంతి లేకుండా 5000 సంవత్సరాలు యుద్ధం చేశాను. అందువల్ల నేను కూడా కొంచెం విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను అన్నాడు. నువ్వు చెప్పింది సబబుగానే ఉంది, కాసేపు విశ్రాంతి తీసుకో అని చెప్పి మధుకైటభులిద్దరూ కొంచెం దూరంగా వెళ్లి వాళ్ళు కూడా సేద తీర్చుకోసాగారు. అదే అదనుగా విష్ణుమూర్తి వాళ్ల గురించి తీవ్రంగా ఆలోచించాడు. దేవీ వరప్రసాదం వల్లనే వాళ్ళు చావడం లేదని గ్రహించాడు. వెంటనే వారి వినాశనార్థం దేవిని స్తోత్రం చేశాడు. అంబ పలికింది, నారాయణ, నేను వాళ్ళని వక్ర దృష్టితో చూస్తాను. తద్వారా వాళ్ళు మోహితులవుతారు. దాన్ని ఆసరాగా చేసుకుని నువ్వు వాళ్ళని ఎలాగోలా వధించు అని చెప్పింది అంబ. కేశవుడు ఆమెకు నమస్కారం చేసి పునః యుద్ధం ఆరంభించాడు. ఆదిశక్తి చెప్పినట్లుగానే ఆమె రాక్షసులను వక్ర దృష్టితో చూసింది. వాళ్ళ దృష్టి ఆమె వైపు మళ్ళింది. ఆమె చూపులు మన్మథ బాణాల్లా అనిపించాయి వాళ్ళకి. ఆమె ముసిముసి నవ్వులు వాళ్ళలో కామాన్ని రేపాయి. మోహవశార్తులై ఆమె వైపే కళ్ళప్పగించి పెదాలు చప్పరిస్తూ ఉండిపోయారు వారిద్దరూ. ఇదే సమయం అనుకున్నాడు విష్ణువు. వంచనకు దిగాడు. రాక్షసులారా, నేను గతంలో ఎంతో బలవంతులు, పరాక్రమవంతులు అయిన ఎందరో రాక్షసులతో యుద్ధం చేశాను. కానీ వాళ్ళెవరూ కూడా మీ ముందు ఎందుకు పనికిరారయ్యా. అపూర్వమైన మీ యుద్ధ పాటవానికి సంతోషిస్తున్నాను. మీకేదైనా వరం ఇవ్వాలని ఉంది, కోరుకోండి, ఇస్తాను అన్నాడు విష్ణువు. విష్ణుమూర్తి అలా అనగానే కామం తలకెక్కి మదమత్తులో ఉన్న ఆ మధుకైటభులిద్దరూ పగలబడి నవ్వారు. నువ్వా వరమా? నువ్వు మాకేం ఇవ్వగలవు? కావాలంటే మేమే నీకేదైనా వరం ఇస్తాం, కోరుకో అన్నారు. సరే, మహావీరులైన మీరు మాట తప్పరని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నాకేం పెద్ద పెద్ద వరాలు అక్కర్లేదు. మీరిద్దరూ నా చేతిలో చచ్చిపోండి, అదే చాలు అన్నాడు విష్ణుమూర్తి చల్లగా.
ముక్కులోని నీళ్లు పోయినట్లుగా ఉక్కిరి బిక్కిరైపోయారు అన్నదమ్ములు. దగా పడ్డామని గుర్తించారు. అయినా అసత్యానికి పాల్పడలేదు వాళ్ళు. తాము కూడా ఏదో యుక్తి చెయ్యాలి అనుకున్నారు. ఇలా పలికారు: వరం ఇస్తామన్నాము కనుక ఇచ్చినట్లే అలాగే నువ్వు కూడా ముందుగో మాకో వరం ఇస్తానన్నావు కనుక ఆ వరమిస్తే ఈ వరమిస్తాం అన్నారు వాళ్ళు. ఏం కావాలి అని అడిగాడు విష్ణువు. ఈ అనంత జలరాశిలో నీరులేని విశాలమైన పొడి ప్రదేశం కోసమే ఇన్నాళ్లుగా మేము అన్వేషిస్తున్నాము. ఇన్నాళ్లకి ఆ నాలుగు తలకాయలవాడి తామర పువ్వు నీ పాము పక్కా కనిపించాయి. ముచ్చటగా మూడోది చూడాలని ఉంది. కాబట్టి అటువంటి నీటి తడిలేని విశాలమైన పొడి ప్రదేశం చూసిందే అక్కడ మమ్మల్ని చంపై. అలా అయితేనే వరమన్నారు అన్నదమ్ములు. అంగీకరించాడు విష్ణువు. తన తొడల్ని విశాలంగా పెంచాడు. ఇదిగో నీరులేని విశాల స్థలం, మీ శిరస్సులు ఇక్కడ ఉంచండి అన్నాడు విష్ణువు. ఆశ్చర్యపోయారు మధుకైటభులు. తమ శరీరాల్ని 1000 యోజనాలు పెంచారు. ఇంత చోటు ఏది అన్నారు నవ్వుతూ. అద్భుత కర్ముడు విష్ణువు. ఆయన తన తొడల్ని 2 యోజనాలు పెంచాడు. అది చూసి దిగులు పడిపోయారా అన్నదమ్ములు. చేసేది లేక తమ తలల్ని జగన్నాథుడి తొడలపై ఉంచారు. చక్రం వేశాడు విష్ణువు. వారి శిరస్సులు తెగిపోయాయి. వారు మరణించారు. వారి మేధ నీటి నిండా వ్యాపించింది. అందువల్లనే భూమికి మేదిని అనే పేరు వచ్చింది. మన్ను తినకూడదు అనే సూక్తి పుట్టింది. ఆ విధంగా అమ్మవారి చలవతో విష్ణువు వాళ్ళని కడతేర్చగలిగాడు. అందువల్ల ఆ లోకేశ్వరిని మించిన దైవం లేదు. ఆమెను ఎప్పుడూ పూజిస్తూ ఉండాలి. ఇంత కథ ఉన్నదన్నమాట సూతుడు చెప్పింది విని అన్నారు మునులు. సరే, అంతకీ వ్యాసుడు తపస్సు చేసి శుకుణ్ణి ఎలా కన్నాడు? ఆ కథలోకి రాని కోరారు మునులు. సూతుడు చెప్పడం ఆరంభించాడు. అలా వ్యాసులవారు ఏకాక్షరాత్మకమైన వాగ్బీజ మంత్రాన్ని జపిస్తూ ఆదిశక్తిని ధ్యానించసాగాడు. అగ్ని, నీరు, గాలి, భూమి, ఆకాశం అనే 5 తత్వాల శక్తిని కలిగిన కుమారుడు కలగాలి అని సంకల్పం చెప్పుకున్నాడు. అన్న పానీయాలు మానేసి భగవతిని సదాశివుణ్ణి ఆరాధించాడు. 100 ఏళ్లు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపో తీవ్రతకి ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. నీ ఈప్సిత్తం నెరవేరుతుంది అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. బ్రహ్మానందం పడిపోతూ ఆశ్రమానికి వచ్చాడు వ్యాసుడు. అగ్ని కోసం అరణి మదిస్తూ శివుడిచ్చిన వరం ఎలా సిద్ధిస్తుందా అని ఆలోచించసాగాడు.
వరం సంపాదించాను, కానీ స్త్రీ లేకుండా గృహస్థ జీవితం గడపకుండా బిడ్డ ఎలా పుడతాడు? రైతు ఎంత పనివాడైనా అతని వద్ద ఎన్ని మేలు రకాలైన విత్తనాలున్నా చక్కటిది సారవంతమైనది అయినా పొలం ఉండాలి కదా. అదేవిధంగా పతివ్రత, చతురమతి, రూపవతి అయిన భార్య కావాలి. భార్య అనేది ఒక బంధమే అయితేనే మగవాడికి కావలసిన సుఖాన్ని ఆమె మాత్రమే అందించగలదు. ఇలా ఆలోచిస్తున్న వ్యాసుడికి చేరువలోని ఆకాశంలో విహరిస్తున్న ఘృతాచి అని అప్సరస కనిపించింది. అందచందాల మెరుపుతీగలాంటిదై సోయగాలతో విరాజిల్లుతున్న ఆమెను చూడగానే కామంతో కంగారు పడిపోయాడు వ్యాసుడు. ఈ అప్సర నన్ను వంచించడానికే వచ్చినట్టుంది. నాలో విపరీతమైన కామ వికారం కలిగిస్తుంది. వదులుకోలేని ఈ కామం వదులుకోరానిది మునిధర్మం. ఏదో మనసైంది కదా అని ఈ పిల్లను గ్రహిస్తే రేపు నలుగురు నన్ను చూసి నవ్వరు. వందేళ్లు తపస్సు చేసినా వ్యాసుడు అప్సరస కనబడగానే వెంట పడ్డాడని అవహేళన చెయ్యరు. కాని గృహస్థ ఆశ్రమం వల్లనే కొడుకు పుడతాడు, వాడి వల్లనే స్వర్గం లభిస్తుంది. గృహస్థుడు కొంచెం జ్ఞానవంతుడైతే మోక్షాన్ని అందుకోవచ్చు, కాని ఈ అప్సరస వలన గర్భస్థ సుఖం లభించదు. పూర్వం ఒకసారి పురూరవుడు ఊర్వశి కోసం ఎంత తాపత్రయపడ్డాడు. చివరికి ఏం మిగిలింది? చిత్తభ్రాంతి, పరాభవం తప్ప. అరలి మదిస్తూనే పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు పరాశరి. చంద్రవంశం ప్రారంభం. పురూరవుడు ఎవరు? అతని పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి? దివ్యకన్య అయిన ఊర్వశికి అతనికి ఏమిటి సంబంధం? అతనెలా పరాభూతుడయ్యాడు? వ్యాసుడు అంతటి వాడే అతన్ని ఉదాహరణగా తీసుకున్నాడంటే ఆ పురూరవుడు ఎవడో సామాన్యుడై ఉండడు. ఆ కథ వినిపించు అని అడిగారు మునులు. లసవత్తరమైన కథనే అడిగారు, వినండి అని సూతుడు చెప్పడం ఆరంభించాడు. అందానికి పేరుపడ్డ ఆడవాళ్లలో అగ్రతాంబూలం ఇవ్వబడ్డ పిల్ల తార. యవ్వనంతో మిసమిసలాడిపోతూ ఉండేది. ఆమె ప్రతి అవయవం మలిచినట్లు ఉండేది. ఆమెను చూస్తే మనసు మళ్లించుకోవడం ఏమంత తేలికైన పని కాదు. ఆమె దేవగురువైన బృహస్పతి భార్య కావడం వల్ల బతికిపోయిందే కాని లేకపోతే ఏం జరిగేదో ఆ జగన్మాతకే తెలియాలి. ఒక రోజున తార భర్తతో కలిసి చంద్రుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ ఆమె చంద్రుణ్ణి చూసింది. చంద్రుడు ఆమెను చూశాడు. తారా చంద్రులిద్దరూ సౌందర్యమూర్తులై ఇద్దరూ మంచి యవ్వనంలో ఉన్నారు. ఆ అందగత్తెకు ఈ అందగాడికి కళ్ళు కలిశాయి, మనసులో కలిశాయి. మన్మధుడు తన పనిని పూర్తి చేశాడు. తార చంద్రుడితో కలిసి అతని ఇంటికి వెళ్ళిపోయింది.
తన పెళ్ళాం అలా చంద్రుడితో వెళ్లిపోవడంతో బృహస్పతికి మతిపోయింది. ఆమెను తిరిగి తెచ్చుకోవడానికి చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో బృహస్పతి సరాసరి ఇంద్రుడి వద్దకు వెళ్ళాడు. చంద్రుడు నా భార్యని అపహరించాడు. నువ్వు దేవరాజువి, నా భార్యను నాకు ఇప్పించు అని ఫిర్యాదు చేశాడు. ఇంద్రుడు చంద్రుడి వద్దకు దూతను పంపాడు. తారను గురువుగారికి అప్పగించకపోతే యుద్ధం తప్పదని కబురు పంపాడు. చంద్రుడు చేసిన పని చాలా అధర్మమని మందలించాడు. మండిపడ్డాడు చంద్రుడు. ఆమె అందగత్తే, యవ్వనంలో ఉంది. తనను ఎవరైతే ప్రేమిస్తారో వారితోనే ఉంటుంది. అది ఆమె ఇష్టం. ఇది అన్యాయమా? అన్ని శాస్త్రాలు చదివినా మీ ఇంద్రుడికి, ఆయన గురువైన బృహస్పతికి కామశాస్త్రం తెలియదా? అవన్నీ పక్కన పెట్టు. నేనేదో అధర్మం చేశానని, గురుపత్నిని కూడా తీసుకుపోయానని అంటున్న ఆ బృహస్పతి గారు ఏం చేశారట? ఆయన తన తమ్ముడైన సంవర్తకుడి భార్య మీద మనసు పడలేదా? అదుగో అందుకే తారకి ఆయన మీద మనసు విరిగిపోయింది. నా మాటగా చెప్పు ఓ ఇంద్రా, కామంతో ఒళ్ళంతా కళ్ళు చేసుకున్న మహానుభావ, నీలాంటివాడు ఇలాంటి రాయబారాలు పంపడం భావ్యం కాదు. అందునా యుద్ధానికి వస్తానని బెదిరించడం సబబైనదే కాదు. ఒకవేళ నువ్వు నిజంగా యుద్ధానికి వచ్చినా నేను సిద్ధమే అని చెప్పి కబురు పెట్టాడు చంద్రుడు. చంద్రుడు చెప్పిన మాటల్ని పొల్లు పోకుండా ఇంద్రుడికి చెప్పాడు దూత. బగ్గుమన్నాడు దేవనేత ఇంద్రుడు. చంద్రుడి మీదకు యుద్ధానికి బయలుదేరాడు. ఈ వార్త తెలిసింది రాక్షస గురువైన శుక్రాచార్యుడికి. వెంటనే శుక్రుడు చంద్రుడి పక్షం వహించాడు. నువ్వేం భయపడకు చంద్ర, తారని వదలకు. నీ వైపు నేనున్నాను, మా రాక్షసులున్నారు. ఆ ఇంద్రుడి సంగతి తేల్చేద్దామని వత్తాసు పలికాడు. బృహస్పతి తరపున కైలాసం నుంచి శివుడు తన ప్రమద గణాలతో వచ్చాడు. భయంకరమైన యుద్ధం జరిగింది. ఒక ఆడదాని కోసం, ఒక ధర్మం కోసం. తారకాసురుణ్ణి చంపేందుకు దేవతలకు రాక్షసులకు మధ్యన ఎంత యుద్ధం జరిగిందో అంత యుద్ధం జరిగింది ఒక భార్య కోసం, ఒక ప్రియురాలి కోసం. బృహస్పతికి చంద్రుడికి మధ్య ఏర్పడ్డ రగడ దేవదానవ యుద్ధానికి దారితీసి లోకాలన్నిటా ఎన్నడూ లేనంత బీభత్సాన్ని సృష్టించింది. ఒక్క కామం కోసం, ఒక్క కర్మాధికారం కోసం. ఈ వార్త పితామహుడైన బ్రహ్మకు చేరింది. పరుగు పరుగున వచ్చాడు రణరంగానికి. జరిగిందేమిటి, జరుగుతున్నదేమిటి? ఏమయ్యా చంద్ర, బృహస్పతి భార్యను వెంటనే ఆయనకు అప్పగించు, యుద్ధం ఆపు. ఏమయ్యా శుక్రాచార్య, ఆచార్యుడయ్యుండి అధర్మాన్ని సమర్థిస్తావేమిటి? ఒక చిన్న కుటుంబ కలహాన్ని ఇలా దేవదానవ యుద్ధంగా మారుస్తావా? నా మాట విని యుద్ధం ఆపండి. అలా కాని పక్షంలో నేను విష్ణుమూర్తిని రంగంలోకి దింపుతాను.
బ్రహ్మ మందలింపులు విన్నారు చంద్ర శుక్రులు. విష్ణువు పేరు వినగానే రాక్షస బలగం కొంచెం కంగారు పడింది. శుక్రుడు మాట ఫిరాయించేసి చంద్రుణ్ణి పిలిచి, బ్రహ్మదేవుడంతటి వాడు చెబుతుంటే కాదనకూడదు, తారని బృహస్పతికి ఇచ్చేయి అని చెప్పాడు శుక్రాచార్యుడు. హూ అంటూ చంద్రుడు తారని దేవగురుకు అప్పగించాడు. అప్పటికే ఆమె పూర్ణ గర్భిణి అయినా ఆనందించాడు గురుడు. భార్యని ఇంటికి తీసుకెళ్లాడు. అనతి కాలంలోనే ఆమె ఒక కుమారుణ్ణి కంది. బృహస్పతి ఆ బాలుడికి జాతకర్మలు సాగించబోయాడు. ఈ వార్త విన్నాడు చంద్రుడు. ఆ పిల్లవాడు నా కొడుకే కాని నీ కొడుకు కాడు. వాడికి జాతకర్మలు నువ్వు చేయడమేమిటి అని అపహసించాడు చంద్రుడు. భలేవాడివే, నా పెళ్ళానికి పుట్టినవాడు నా కొడుకు కాడు, పైగా అన్నీ నా పోలికలే అన్నాడు బృహస్పతి. కాదు, ఆ పోలికలు నావి అన్నాడు చంద్రుడు. మళ్లీ ఇద్దరి మధ్య ఘర్షణ పెరిగింది. బ్రహ్మదేవుడు పునః రంగప్రవేశం చేశాడు. ఇద్దరి తగువు విన్నాడు. అనంతరం తారని ఓ తారగా పిలిచాడు. చూడమ్మా, కన్నదానివి నువ్వు, ఆ బిడ్డని ఎవరికి కన్నావు అనేది నీకే తప్ప ఇతరులకు తెలియడం అసాధ్యం. అందుచేత ఆ రహస్యం కాస్త బయటపెట్టు. నీ మాట మీదే నా తీర్పు ఉంటుంది అన్నాడు బ్రహ్మ. తార సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ వాణ్ణి చంద్రుడికే కన్నాను అని చెప్పేసి తుర్రున లోపలికి వెళ్ళిపోయింది. దానితో ఆ కుమారుణ్ణి చంద్రుడికే అప్పగించారు. చంద్రుడు కొడుకును తన ఇంటికి తీసుకువెళ్లాడు. అతనికి బుధుడు అని పేరు పెట్టాడు. బృహస్పతి క్షేత్రంలో చంద్రవంశం ఆరంభమైంది. ఇలా బుధుడు. అప్పట్లో ప్రతిష్టానపురాన్ని సుద్యుమ్నుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతను ఒకనాడు సపరివారంగా వేటకు వెళ్ళాడు. ఆ అడవిలోనే ఉంది కుమారవనం. అత్యంత మనోహరంగా ఉన్న ఆ వనాన్ని చూసి ఆనందించి పరివారంతో సహా అందులో ప్రవేశించాడు. అంతే, మొత్తం జనాభా అంతా జనానాగా మారిపోయింది అన్నాడు సూతుడు. అదేమిటి, కుమారవనంలో అడుగు పెడితే ఆడతనం ఎలా వచ్చింది? ఆ కారణం వివరంగా చెప్పు అన్నారు మునులు. సూతుడు నవ్వుతూ చెప్పసాగాడు. ఒకానొకప్పుడు శివపార్వతులు కుమారవనంలో ఉన్నారు. పార్వతీదేవి ఈశ్వరుని ఒడిలో పడుకుని ఉంది. సరిగ్గా అదే సమయంలో సనక సనందాదులు శివ దర్శనార్థం వచ్చి పరిస్థితిని అర్థం చేసుకుని వెనుతిరిగిపోయారు. కానీ హఠాత్తుగా జరిగిన ఆ సంఘటన వల్ల పార్వతిలో ఏర్పడ్డ భయము, సిగ్గు మాత్రం తొలగిపోలేదు.
ఈశ్వరుడు ఆమెను ఊరడిస్తూ, ఇక నుంచి తెలిసి కాని తెలియక కాని ఈ కుమారవనంలో ప్రవేశించిన పురుషులు స్త్రీలుగా మారిపోతారని శాపం పెట్టాడు. ఆ సంగతి తెలియని సుద్యుమ్నుడు అందులోకి వెళ్లి ఆడదానిగా మారిపోయి తిరిగి తన రాజ్యానికి వెళ్లడానికి సిగ్గుపడి పరివారంతో సహా కుమారవన పరిసరాల్లోనే తిరగసాగాడు. సుద్యుమ్నుడి పేరు ఇప్పుడు ఇలగా మారిపోయింది. అలా అడవిలో విహరిస్తున్న అందాల రాశి అయిన ఇలను చంద్రుడి కొడుకైన బుధుడు చూశాడు, వలచాడు. ఆమె కూడా బుధుడియందు మోహితురాలు అయ్యింది. ఇద్దరూ యథేచ్ఛగా విహరించసాగారు. వారి కలయికకు చిహ్నంగా ఇల గర్భాన్ని ధరించింది. ఒక కుమారుణ్ణి కంది. అతని పేరే పురూరవుడు. పుత్ర జననం తర్వాత తన బతుకు పూర్వభాగాన్ని విపరీతంగా చింతించింది ఇలా. వెనుకటి తన కుల పురోహితుడైన వశిష్ఠుల వారిని తలుచుకుంది. వచ్చాడు వశిష్ఠుడు. జరిగింది తెలుసుకున్నాడు. ఈశ్వరుణ్ణి స్తోత్రం చేశాడు. శివుడు సాక్షాత్కరించాడు. ఇలను ఉద్ధరించమని కోరాడు వశిష్ఠుడు. శివుడు తన శాపానికి తిరుగుండదని చెబుతూ ఇలా ఒక నెల ఇరాగాను ఒక నెల సుద్యుమ్నుడుగాను ఉండేలా వరమిచ్చి చక్కా బోయాడు. అలా ఇలా సుద్యుమ్నుడిగా మారి రాజ్యానికి వచ్చాడు. కాని నెలకొకసారి ఆడదానిగా మారే రాజును అంతగా ఎవరూ గౌరవించేవారు కాదు. కొన్నాళ్ల తర్వాత పురూరవుడికి తగిన వయస్సు రాగానే పట్టాభిషేకం చేసి సుద్యుమ్నుడు అడవులకు వెళ్ళిపోయాడు. అక్కడ పరాశక్తిని ఆరాధించాడు. సంతసించిన శక్తి సింహాధిష్ఠితి అయి ప్రత్యక్షమయ్యింది. సుద్యుమ్నుడికి సాయుధ్య మోక్షాన్ని ప్రసాదించింది. విక్రమోర్వశీయం. పురూరవుడు ప్రతిష్టానపురాన్ని ఏలుతున్నాడు. అతని పాలనలో ఆ రాజ్యం సుభిక్షంగా ఉంది. అఖండ గుణరాశి, అపూర్వ పరాక్రమశాలి అయిన పురూరవుణ్ణి విక్రముడు అని పిలిచేవారు. ఆ పురూరవుణ్ణి గుణగణాలు పరాక్రమము విన్న దేవీకాంత ఊర్వశి అతన్ని వలచింది. భూమికి వచ్చింది. అతన్ని తన భర్తగా వరించింది. పురూరవుడు ఆమె అందానికి అబ్బురపడ్డాడు. ఆ జగదేక సుందరి పొందుముందు స్వర్గం బలాదూరనుకున్నాడు. ఆమెను భార్యగా స్వీకరించాడు. అయితే ఊర్వశి అతనికి 3 షరతులు విధించింది. మొదటిది, ఆమె వద్ద ఉన్న 2 గొర్రె పిల్లలని జాగ్రత్తగా చూడాలి. రెండవది, రతి సాగించేటప్పుడు తప్ప మరెప్పుడూ అతను ఆమెకు నగ్నంగా కనబడకూడదు. మూడవది, ఆమె రోజు నెయ్యి తప్ప మరేమీ పుచ్చుకోదు. ఇతరులు కూడా తీసుకోమని ఆమెను బలవంతం చేయకూడదు. ఈ మూడిటిలో ఏ ఒక్క నియమం తప్పినా ఆమె అతన్ని విడిచి వెళ్ళిపోతుంది. ఆమె అందే మోహితుడైన పురూరవుడు ఆ షరతులకు ఒప్పుకుని ఆమెను స్వీకరించాడు.
అవతల స్వర్గంలో ఇంద్రుడికి ఊర్వశి లేకపోవడం పెద్ద లోటుగా ఉంది. వెంటనే గంధర్వులను పిలిచాడు. మీరెళ్ళి ఆమె గొర్రెలను అపహరించండి, ఎలాగోలా ఆమె స్వర్గానికి వచ్చేటట్లు చూడండి అని ఆజ్ఞాపించాడు. ఓ రోజు రాత్రి ఊర్వశి పురూరవులు ఏకాంతంగా ఉండగా అదే అదనుగా ఇంద్రుడు పంపిన గంధర్వులు వచ్చి ఆమె గొర్రె పిల్లల్ని అపహరించారు. ఆకాశ మార్గాన తీసుకెళ్తూ ఉండగా గొర్రె పిల్లల అరుపులకు ఊర్వశి పురూరవుడితో ఇలా పలికింది. అదిగో వాళ్ళెవరో నా గొర్రెల్ని తీసుకుపోతున్నారు. కాపాడతానని మాట ఇచ్చి నీ కామం తీర్చుకుంటున్నావు. మొగోడివైతే వెళ్ళి నా గొర్రెల్ని కాపాడు అంది ఊర్వశి. ఆమె నుంచి లేచి బయలుదేరాడు పురూరవుడు. సరిగ్గా ఆ సమయంలోనే మెరుపుల్ని సృష్టించారు. ఆ మెరుపు కాంతిలో పురూరవుడు ఊర్వశికి నగ్నంగా కనిపించాడు. పురూరవుడు దిగంబరంగానే బయటకు పరిగెత్తాడు గొర్రె పిల్లల కోసం. ఊర్వశి పెట్టిన 3 నియమాల్లోనూ 2 నియమాలు ఎప్పుడైతే భంగపడ్డాయో గంధర్వులు గొర్రె పిల్లల్ని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. పురూరవుడు ఆ గొర్రె పిల్లల్ని తీసుకుని తిరిగి వచ్చాడు. అప్పటికే ఊర్వశి వెళ్లిపోయింది. ఊర్వశి నిష్క్రమణంతో పున్మతుడైపోయాడు పురూరవుడు. ఊర్వశి లేని ఆ మందిరంలో ఉండలేకపోయాడు. ఆమె లేని అంతఃపురంలో మసలలేకపోయాడు. నగరంలో సంచరించలేకపోయాడు. ఏడ్చాడు, మొత్తుకున్నాడు, నేలపడి దొర్లాడు. ఊర్వశి, ఊర్వశి, ఓహో నా ప్రేయసి, ఏమైపోయావు అని బిగ్గరగా దుఃఖించాడు. రాజ్యాన్ని వదిలి దేశాల పట్టిపోయాడు. అలా తిరగ్గా తిరగ్గా కొన్నాళ్లకు కురుక్షేత్రంలో తారసిల్లింది ఊర్వశి అతని. నువ్వు లేనిదే బతకలేను అన్నాడు. కరుణించమన్నాడు. కాళ్లమీద పడ్డాడు. ఊర్వశి నవ్వింది. నవ్వుతూనే, మహారాజా, సాటి రాజుల్లో పెద్ద పులి వంటివాడివి నువ్వు, కానీ మూర్ఖుడివి. నీ తెలివంతా ఏమైపోయింది? ఆడవాళ్లని దొంగలని ఎప్పుడూ నమ్మకూడదు. ఆడవాళ్లు తోడేళ్ల వంటివారు, చాలా క్రూరమైన బుద్ధి కలవాళ్లు. ఈ సత్యాన్ని గుర్తించి విచారాన్ని విడిచిపెట్టి ఇంటికి వెళ్ళు, హాయిగా రాజ్యం ఏలుకో అని చెప్పి వెళ్ళిపోయింది. పురూరవుడు కుంగిపోయాడు. పట్టలేని బాధతో దుఃఖం పాలైపోయాడు. సంక్షిప్తంగా ఇది పురూరవుడి ప్రేమ కథ. వ్యాసుడు ఈ కథని గుర్తు చేసుకున్నాడు. అందువల్లనే ఆ ఘృతాచి తనకు తగినది కాదని నిశ్చయించుకున్నాడు. అలా వ్యాసుడు తటపటాయిస్తూ ఉండడంతో ఏదైనా శాపం పెడతాడేమో అని భయపడింది ఘృతాచి. వెంటనే చిలక రూపం ధరించి కిలకిలలాడుతూ ఎగిరిపోసాగింది. అసలే ఆమె అందం పట్ల కామాతురుడై ఉన్న ఋషి ఆమె చిలకగా మారిపోవడంతో మరింత చలించిపోయాడు. తనను తాను అదుపులో ఉంచుకోలేకపోయాడు. అగ్నికోసం మదిస్తున్న అరణిలోనే రేతస్థలనం జరిగి పోయింది. అది గమనించకుండానే అరణి మదిస్తున్నాడు వ్యాసుడు.
ఆ విధంగా ఆ అరణిలోంచి తపస్సంపన్నమైన వ్యాస వీర్యంతో కూడుకుని అతి విచిత్రంగా ఉద్భవించాడు ఒక శిశువు. అగ్ని కోసమే వ్యాసుడు మదిస్తున్న యజ్ఞంలో హత్యంతో ప్రకాశించి అగ్నిహోత్రులా వెలిగిపోతున్న ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోయాడు. వ్యాసుడు అదే శివుడి వరప్రసాదమని సంతోషించాడు. పుట్టిన ఆ బిడ్డ మీద పూల వాన కురిసింది. దేవ దుందుబులు మోగాయి. అప్సరసలు నాట్యం చేశారు. పుట్టుకతోనే పెరిగాడు ఆ బిడ్డ. ఘృతాచిని చిలక రూపంలో చూసినప్పుడు ఏర్పడే కామ సంచిత వీర్యం వల్ల పుట్టడం వల్ల ఆ బిడ్డకి శుకుడు అనే పేరు పెట్టాడు వ్యాసుడు. వైదిక ధర్మరీత్యా ఒడుగు చేశాడు. అతని కోసం ఆకాశం నుంచి దివ్యమైన దండక మండలాలు, నల్లరేడి చర్మము కిందికి దిగివచ్చాయి. విద్యాభ్యాసం నిమిత్తం శుకుడిని బృహస్పతి వద్దకు పంపాడు వ్యాసుడు. గురువు దగ్గర నేర్చుకోవలసినవన్నీ నేర్చుకున్నాడు శుకుడు. గురు దక్షిణ చెల్లించి అక్కడ్నుంచి తిరిగి తండ్రి వద్దకు వచ్చాడు శుకుడు. శ్రీదేవి భాగవతం మొదటి స్కందం రెండవ రోజు పారాయణం సంపూర్ణం.